Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Telangana BJP లో ఏం జరుగుతుందండి? BJP లో వాళ్ళు ఆశించినట్టు 15 సీట్లు అని చెప్పినారు, కానీ ఆ సీట్లు రాలేదు, 8 సీట్లకే పరిమితమైన పరిస్థితి. సో అది పక్కన పెడితే etela rajender వర్సెస్ bandi sanjay మధ్య కోల్డ్ వార్ నడుస్తున్న పరిస్థితి, సోషల్ మీడియాలో ఒకరినొకరు దుమ్మెత్తి పోసుకుంటున్న పరిస్థితి. సో ఇరు వర్గాల నాయకుల మధ్య అంటే ఓటమి తర్వాత BJP లో మరింత విభేదాలు అని చెప్పేసి వార్తలు వస్తున్న పరిస్థితి. అంటే bandi sanjay ముందున్న BJP, bandi sanjay తర్వాత ఉన్న BJP మధ్య డిఫరెన్సెస్ మీరు కూడా చూస్తున్నారు. కిషన్ రెడ్డికి పెట్టినారు, ఆ తర్వాత వారు ఎలక్షన్స్కి వెళ్ళినారు, కానీ ఘోరంగా BJP ఓడిపోయిన పరిస్థితి. ఇది ఎవరికి నష్టం అంటారు ఇదంతా అసలు?
ఇప్పుడు bandi sanjay గారిని గత సార్వత్రిక ఎన్నికల్లో ఒక సీట్ వచ్చింది BJP కి, 100 పైగా డిపాజిట్లు పోయినాయి.
జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా బాగానే
జిహెచ్ఎంసీ ఎలక్షన్లో bandi sanjay గారి ఆధ్వర్యంలో కదా వచ్చింది. ఆ తర్వాత గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో bandi sanjay గారు ఎంపీ అయిన తర్వాత, ఆయన అధ్యక్షుడు అయిన తర్వాత వచ్చిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బై ఎలక్షన్స్లో కూడా BJP మంచి పెర్ఫార్మెన్స్ చూపించింది. దుబ్బాక ఎలక్షన్ గెలిచారు, ఇవన్నీ జరిగింది. జిహెచ్ఎంసీలో కూడా మంచి పెర్ఫార్మెన్స్ చూపించారు. అలాగే పార్టీ కూడా మంచి ఊపు వచ్చింది, పార్టీలో చేరికలు కూడా బాగా జరిగినాయి. ఆయన కూడా గట్టిగా మంచి స్వరం, ఆయన స్వరమే కరవాలం అన్నట్టుగా ఆయన ఫైట్ చేశాడు, బీసీ నాయకుడు. అలాగే కేసీఆర్ గారితో డి అంటే డి అన్నట్టు కొన్ని అనవసర వివాదాలు రాద్ధాంతాలు చేసుకున్నా ఆయన డెఫినెట్గా మంచి ఫైట్ చేశాడు. మరి ఆయన ఎందుకు మార్చాల్సి వచ్చింది? 2 ఏళ్ళు అయిపోయింది కాబట్టి మార్చేస్తున్నారా? మరి 2 సార్లు ఉన్నాడు మోడీ గారు, మూడోసారి కూడా ఎత్తారా మోడీ గారికి ప్రధానమంత్రి? ఆ BJP వాళ్ళకంతా ప్రజాస్వామ్య పద్ధతే, మాకు అలా మేకేసి దిక్కొట్టుకుంటాం కుదరదు, మారుతూ ఉండాలి నాయకత్వం అంటారు కదా BJP లో. రేపొద్దున నెక్స్ట్ ప్రధానమంత్రి పలానా నితిన్ గడ్కరీ గారిను రాజ్నాథ్ సింగ్ గారిను ముందు పెట్టి వెళ్ళగలరా? మరి అటువంటిప్పుడు రాష్ట్ర శాఖ అధ్యక్షుడు, రాష్ట్ర శాఖ కాబట్ట bandi sanjay గారిని తీసేసి కిషన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి సన్నిహితుని పెట్టారు. అంటే కేసీఆర్ గారితో ఆయన సౌమ్యంగా ఉంటాడన్నా, కేసీఆర్ గారి మీద ఫైట్ చేసి వాడిని తీసేసి ఏ రకంగా ఫైట్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేసి నమ్మకం కలిగిస్తారు ప్రజలకి? అప్పుడు ప్రజలు కూడా ఆలోచించారు, నిజంగా కేసీఆర్ గారి మీద వ్యతిరేకత ఉంది, కేసీఆర్ గారి మీద వ్యతిరేకత వల్లే కాంగ్రెస్కు అడ్వాంటేజ్ అయింది.
ఓకే.
పైగా వాళ్ళు కాంగ్రెస్కి ఒక హక్కు ఉంది, Telangana ఇచ్చారు కాబట్టి. అలాగే వాళ్ళ క్వాలిఫికేషన్స్ కొన్ని ఉన్నాయి. వీళ్ళకి ఏం క్వాలిఫికేషన్ ఉంది? భాగ్యలక్ష్మి గుడికి దండం పెట్టుకెళ్ళిపోతుంది తప్ప మోడీ గారు వాళ్ళు వచ్చి చేసింది ఏముంది, ఇక్కడ పీకిందే ఉంది. వాళ్ళకి ఏ రకంగా వాళ్ళకి ఏం హక్కు ఉంది అడుగుతాను ఇక్కడ ఓటు ఏమని అడుగుతారు? భారతదేశంలో ప్రజాస్వామ్య దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా పెట్టుకోవచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా ఓటు అడగొచ్చు. కాబట్టి అలాంటి మినిమం బేసిక్ క్వాలిఫికేషన్స్ తప్ప మేము Telangana కి ఇది చేసాం, మేము చాలా గొప్పగా ఈ తెలుగు రాష్ట్రాలంటే మాకు ప్రేమ, దక్షిణాది అంటే ప్రేమ, దక్షిణాది మీద మేము చిన్నచూపు చూడట్లేదు, దక్షిణాదికి చాలా ప్రాముఖ్యత ఇచ్చాం, దక్షిణాదికి రాష్ట్రపతి, మేము ఉత్తరాది నుంచి నేను ప్రధానమంత్రి ఉన్నాను కాబట్టి దక్షిణాదికి రాష్ట్రపతి ఇచ్చాం. ఇలాంటివి ఏమన్నది? దక్షిణాది నుంచి ఒక రాష్ట్రపతి అయ్యే అవకాశం వెంకయ్యనాయుడు గారిని ఉపరాష్ట్రపతి చేసి పక్క తోసేశారు. వాళ్ళు ఏ రకంగా హక్కు ఉంది దక్షిణాదిలో అడుగుతానికి, ఓటు అడుగుతానికి? కాబట్టి వాళ్ళకేం అలాంటి పార్టీని ఇంచుమించుగా అధికారంలోకి వస్తుందేమో అన్నట్టుగా అంత ఊపు తీసుకొచ్చి బ్రహ్మాండమైన పెర్ఫార్మెన్స్ చూపించాడు. ఆయన పక్క తప్పించడం అనేటువంటిది ఏంటి, కుమ్మక్కు రాజకీయం కాదు ఇది. అందుకనే వాళ్ళు డిజాస్టర్ అయిపోయింది. 8 సీట్లు రావడం అంటే మ్యాక్సిమం అచీవ్మెంట్ అది. అసలు నేను 2-3 కన్నా రావనుకున్నాను నేను. పైగా bandi sanjay గారు ఓడిపోయాడు, అంత గొప్పగా ఫైట్ చేసినాడు, ముఖ్య నాయకులు అందరూ ఓడిపోయారు.
ముఖ్యులు ఓడిపోయినారు, ముఖ్య నాయకులు ఓడిపోయినారు.
కిషన్ రెడ్డి గారు ఎందుకు పోటీ చేయలేదు చెప్పండి? ఆయనకు ముందే తెలిసి రిజల్ట్. పైగా ఆ నియోజకవర్గంలో కృష్ణ యాదవ్ ఓడిపోయాడు. మరి ఏ రకంగా మీరు సమర్థించుకుంటారు వాళ్ళు? బీఆర్ఎస్ BJP ఓటే అనేటువంటి కాంగ్రెస్ చేసిన ఆరోపణ నిజమని ప్రజలు నమ్మారు. అలాగే కనపడుతున్న పరిస్థితులు కూడా. వాళ్ళు ఎమ్మెల్యేలు కొనుగోలు దాంట్లో కేసీఆర్ గారు వదిలేసాడు వాళ్ళని, మద్యం కుంభకోణం కేసులో వాళ్ళు వదిలేశారు ఇవన్నీ. అంచేత వాళ్ళు డైరెక్ట్గా ఒకటే అన్నట్టు ఇప్పుడు ప్రతిపక్షాల కాంగ్రెస్ వాళ్ళ మీద IT దాడులు ఇలాంటివన్నీ చేశారు, ఈడీ దాడులను స్పష్టంగా సిస్టమ్ చేతిలో పెట్టుకుని వాళ్ళు వాళ్ళ ఇష్టమైన డ్రామాలు ఆడారు.
ఎలక్షన్ ముందు
ప్రజలు గమనిస్తారు కదా. అసలు అందులోనూ Telangana సమాజం చాలా చైతన్యవంతంగా ఉంటుంది.
ఓకే
ఇటువంటి స్మెల్ వస్తే ఇమీడియట్గా పెట్టేస్తారు.
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ ఎంఐఎం మధ్య దోస్తీ కుదిరింది అనుకోవచ్చా? ఎందుకంటే అసెంబ్లీ ప్రొటెం స్పీకర్ విషయంలో అసదుద్దీన్ ఓవైసీని స్పీకర్ చైర్లో కూర్చోబెట్టినారు. అదేవిధంగా ఎంఐఎం విషయంలో కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా ముందుకెళ్తుందని చెప్పేసి మీలాంటి రాజకీయ విశ్లేషకుడు కూడా చెప్తున్న పరిస్థితి. అంటే రాబోయే రోజుల్లో మరింత కలిసి నడిచే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఎంఐఎం అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీతో సఖ్యతగా ఉండడానికి ట్రై చేస్తారు. లేదనుకోండి అసదుద్దీన్ ఓవైసీ చిరిగిపోయిందో సార్ గుర్తుందా మీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు, అవి గుర్తుకొస్తాయి. అని చేత వాళ్ళు ఉన్న వాళ్ళతో జాతుకుంటారు.
ఓకే. ఇప్పుడు మల్లారెడ్డి విషయానికి వస్తే గిరిజనుల భూమిని కబ్జా చేశారని చెప్పేసి మల్లారెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు 420 పలు సెక్షన్ల మీద కేసు నమోదు అవ్వడం జరిగిన పరిస్థితి. ఎట్లా చూస్తారండి మాజీ మంత్రి మీద కేసు అనేది?
ఇప్పుడు తప్పు జరిగితే ఇదివరకు వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఒకవేళ ఎవరైనా ఫిర్యాదు చేయడానికి వెళ్తే కూడా పట్టించుకోరు. ఆయన మంత్రి, ఆయన మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ప్రభుత్వంలో కాబట్టి అప్పుడు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది ఫిర్యాదుదారులకి. డైరెక్ట్గా ధైర్యంగా వెళ్ళి ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ధైర్యంగా ఫిర్యాదు స్వీకరించారు. ఆ తర్వాత ఆయన వెళ్ళి నీ పార్టీలోకి వచ్చేస్తానే బాబు అని బతిమాలుకుంటే అన్నీ కొంచెం స్ట్రీమ్ లైన్ అవుతాయి, వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు. ఆ ఫిర్యాదు చేసిన వాళ్ళు కొంచెం పని జరుగుద్ది, వాళ్ళ అదృష్టం.
అంటే కాంగ్రెస్ పార్టీలకి వచ్చే అవకాశం ఉందా మల్లారెడ్డిను వాళ్ళ అల్లుడు?
బహుశా ఆయన ఏముందా ఇప్పుడు రాజకీయాలు ఏమని అంటే గోడ మీద కూర్చుంటారు రెడీగానే, టకాల మంది దూకేస్తారు. ఇప్పుడు ఇది అలవాటు చేసేసారు, కేసీఆర్ గారు అలవాటు చేసాడు ఇది బాగా.
ఓకే.
అంతకుముందు రాజశేఖర రెడ్డి అలాంటిది ఎంతో కొంత నిప్పత్తిలా ఉండి నిజాయితీగా ఉండి చంద్రబాబు నాయుడు కూడా ఆ దారిలోకి వెళ్ళిపోయాడు. ఏం చేస్తారు, అందరూ అలాగే తయారయ్యారు.